సమాధి కని మీరు అనుకుంటవచ్చు. ఒక క్రైస్తవుడు సమాధి కాగానే తరువాత ఆ సమాధి నుంచి లేచే సమయం, లేచే దినం రాబోతోంది. వర్షం పడగానే మొలకలు ఎట్లా లేస్తాయో ఒక క్రైస్తవుడు సమాధి నుంచి తెరవబడతాడు, లేపబడతాడు. ఎవరైనా యేసు ప్రభు చచ్చిండు, తిరిగి లేచిండు, పునరుత్థానుడై పరలోకం వెళ్ళిండు. అదే ఆయన నమ్మిన వారందరూ కూడా అదే రీతిగా లేపబడి పరలోకానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఆ దినము దగ్గరలో ఉన్నది కనుక ఈ గ్రామస్తులందరూ యేసుని నమ్మమని ప్రకటిస్తున్నాం, యేసుని విశ్వసించమని ప్రకటిస్తున్నాము. ఈ మాటను దేవుడు దీవించునుగాక ఈ గ్రామానికి. హల్లెలూయా.
వివాహం చేసుకుని పిల్లల్ని కానీ వారికి పిల్లలు చేసి ఇల్లు కట్టుకొని భూమి కొనుక్కొని ఇంతవరకు పెద్ద ఆయన లోకంలో జీవించి ఉన్నారు. కానీ నిన్నటి దినమున తాను తాను చేసుకున్నటువంటి ఆ భార్య కన్నటువంటి పిల్లలను విడిచిపెట్టి తాను కట్టినటువంటి ఇల్లును, తాను కొన్నటువంటి భూమిని అన్నిటినీ కూడా విడిచి చివరికి నేను నాది అనుకున్నటువంటి ఈ మంటి దేహాన్ని కూడా విడిచి విడిచి సహోదరులు వెళ్ళిపోయారు. అట్లయితే మానవుడి లోకములో బతికేది అరవై డెబ్బై సంవత్సరాలు. అయితే పుట్టినటువంటి జీవిస్తున్నటువంటి మనందరి లోపట పాపమున్నది. కాబట్టి వాక్యం సెలవిస్తా ఉంది, పాపాన్ని బట్టి వచ్చు జీతం మరణం. మరణం అనగా రెండవ మరణం. రెండవ మరణం అనగా మండుచున్నటువంటి అగ్నిగుండము. ఏ వ్యక్తి అయితే పాపాలు క్షమించ ఏ వ్యక్తి యొక్క పాపాలు క్షమించబడవు, ఏ వ్యక్తి అయితే యేసు క్రీస్తు రక్తంలో కడగబడడో, ఏ వ్యక్తి అయితే యేసును సొంత సొంత రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించకుండా చనిపోతారో వారి ఆత్మ మండుచున్నటువంటి అగ్నిగుండంలో ఉంది. ఎవరి పాపాలు క్షమించబడతాయో, ఎవరైతే పొంది పాపం తీసుకుంటారో అటువారు చనిపోయినటువంటి మరో క్షణము వారి పరలోకం వెళ్ళిపోతారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ఒక చిన్న మాట, ఎప్పుడు చనిపోతామో తెలియదు గనుక నువ్వు నీ పాపంలోనే ఉండి బతికి ఎంజాయ్ చేస్తే ఒక రోజు రాబోతుంది, మనము కూడా ఈ లోకాన్ని, ఈ గృహాన్ని అందరు విడిచి వెళ్ళిపోవాలి. వెళ్లితే ఎక్కడ వెళ్ళిపోతావు? చాలా మంది అనుకుంటున్నారు నా శరీరాన్ని విడిచిపెడితే చాలా బాగుంటుందని. లేదు సహోదరా, లేదు సహోదరి.
అయితే మానవుడు రెండు భాగాలై ఉన్నాడు.
మానవుడు రెండు భాగాలై ఉన్నాడు. ఒకటి శరీరము, రెండోది ఆత్మ. అయితే నీ శరీరంలో నీ ఆత్మ ఉంటే నీ గుండె కొట్టుకుంటది, రక్త ప్రసరణ జరుగుతది. ఎప్పుడైతే నీ ఆత్మ బయటికి వెళ్ళిపోతుందో
సమస్తం అన్ని కూడా కనుక ప్రియమైన వారలారా,
ఆగిపోతాయి. నొప్పి అనేది, బాధ అనేది, దుఃఖం అనేది శరీరాన్ని కాదు కానీ శరీరంలోని ఆత్మకే కోసం. కాబట్టి ఆత్మ పరమాత్మని చేరాలి అంటే నీ పాపాలు క్షమించబడాలి. నీ పాపాలు క్షమించువాడు ఒకే ఒక్కడు, ఆ యొక్క యేసు క్రీస్తు. కాబట్టి యేసుకు మీ జీవితంలో చోటు ఇవ్వండి, మీ సమస్త పాపాలు క్షమించును, మీకు పరలోక రాజ్యం వచ్చును. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
నమ్మకండి, నమ్మకండి, ఈ లోకము మాయే. నమ్మకండి.
దేహం తొలగిపోయి వారు మహిమ దేహం దాల్చుకొని ఖచ్చితంగా వారు మహిమగల దేవునితో సదాకాలం ప్రభువుతో ఉంటారు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తునందుండి మృతులైనటువంటి వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి అయ్యలారా, అమ్మలారా, యేసుని కలిగి ఉండండి, ఆయన కృపను కలిగి ఉండండి, ఆయన నీతిని కలిగి ఉండండి, ఆయన ఆత్మని కలిగి ఉండండి. అలా కలిగి ఉన్నటువంటి మనం ఎప్పుడు ఎక్కడ ఎలా మరణించినప్పటికీ నరకం తప్పించుకుంటాము, మోక్షాన్ని చేరుతాము. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
దయచేసి చూడని వారు ఇంకెవరైనా ఉంటే దయచేసి ఆఖరి అవకాశం ఇవ్వబడుతుంది.